పైకెక్కి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాం.
ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు ఫీల్ అయిపోతున్నాడు అనమాట. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈ మధ్య మా ఊర్లో బాగా వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియోలో మీకు మా ఊరు చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఊర్లో అయితే ఇంకా తార్ రోడ్ అయితే రాలేదు, ఓన్లీ మట్టి రోడ్డే. మా ఊరికైతే తార్ రోడ్ ఎప్పుడు వస్తుందో ఏమో. ఫ్రెండ్స్, మా ఊరు పేరు జీ తీలేసు. మా ఊర్లో గనక ఇంటర్నెట్ చూడాలంటే ఈ సాపరాయికి రావాల్సిందే, ఎందుకంటే ఊరు లోపల నుండి సరిగ్గా సిగ్నల్స్ అయితే అందవు. మేమైతే రాత్రిపూట ఈ సాపరాయికి వచ్చి ఇంటర్నెట్ చూస్తుంటామన్నమాట. సో నేనైతే మీకు ఈ సాపరాయి ఎక్కి మా ఊరినైతే చూపించాలనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాపరాయి పైకి ఎక్కుతున్నాము. పైకి ఎక్కి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాం.
ఫ్రెండ్స్, మా తమ్ముడైతే మొక్క నాటుతున్నాడు, జీడి మొక్క అనమాట. సో ఇదైతే సాపరాయి పైన నాటుతున్నాడు, ఎందుకంటే సాపరాయి పైన ఒక చెట్టు కూడా లేదు. అదృష్టం బాగుండి ఈ మొక్క కనుక పెద్దదయిందనుకో ఎండాకాలంలో మంచి నీడనైతే ఇస్తుంది. ఎండాకాలంలో ఈ నీడ కింద అయితే కూర్చోవచ్చు. ఈ మొక్క కనుక బతికిందనుకో మంచిది, ఎందుకంటే ఈ వీడియోకి గుర్తుగా కూడా ఉంటదన్నమాట. ఈ వీడియో తీసేటప్పుడు ఈ మొక్క నాటంరా అనే గుర్తు అయితే ఉంటదన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా మొక్కలు నాటడం ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే సాపరాయి చివరికైతే వచ్చేస్తున్నాము. చూడండి గైస్, పొగ మంచు అయితే ఎలా ఉందో మొత్తం కప్పేసింది మా ఊరినైతే, కనిపించట్లేదు. ఇక్కడ నుంచే కనిపించాలి ఊరైతే.
ఇదిగోండి, ఇదైతే మా ఊరు ఇదేనమాట. సో చూస్తున్నారా, వర్షం అయితే పడుతుంది, చినుకులు బాగా పడుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా ఊరిని బ్యాక్ కెమెరాతో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్ కెమెరాలో అయితే సరిగా పడలేదు క్లారిటీగా. మేమైతే ఈ రాయి పైకి ఎక్కి మా ఊరినైతే చూపిద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఈ రాయి పైకి ఎక్కి చూస్తే మా ఊరు మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. మా వాడైతే ఎంత కష్టపడి ఎక్కాడో చూసారా. మా వాడైతే మొత్తానికి పైకైతే ఎక్కిపోయాడు. సో చూడండి ఎట్లాంటి పోజులు అయితే ఇస్తున్నాడో, ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు ఫీల్ అయిపోతున్నాడు అనమాట.
ఫ్రెండ్స్, పొగ మంచు అయితే మొత్తం కప్పేసింది. సో చూస్తున్నారు కదా, ఏటి కనిపించట్లేదు ఊరు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే మా ఊరు. మా ఊరైతే ఇలా ఉంటదన్నమాట. సో చూడండి పొగమంచు అయితే ఎలా వస్తుందో, మళ్ళీ కప్పేసేటట్టుంది పొగమంచు మొత్తం. ఈ లోపే వీడియో అయితే తీసేయాలి, మళ్ళీ పొగమంచు కప్పేసింది అనుకో మా ఊరు సరిగ్గా కనిపించదు అనమాట. సో చూసారు కదా ఇందాక ఎలా కనిపించిందో. సో చూడండి, ఇది ఇలా అయితే ఉంటది. మా ఊరైతే ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి గైస్. ఇక్కడ నుంచి చూడడానికి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో మీకైతే ఎలా కనిపిస్తుందో తెలీదు, ఎందుకంటే కెమెరా క్వాలిటీ తక్కువ కదా.
సో చూడ్డానికైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో మీలో ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఈ వ్యూ అయితే ఎంతమందికి నచ్చిందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడే స్నానాలు చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ స్నానాలు చేసుకోవడానికి మాకైతే ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడైతే చింత చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడేనమాట ఇంటర్నెట్ అయితే చూసి టైం అయ్యాక ఇక్కడైతే స్నానాలకు వస్తుంటాము. మా ఊర్లో అయితే ఇదొకటే ఆప్షన్ అన్నమాట స్నానాలు చేసుకోవడానికి అబ్బాయిలకి. సో పైన బాగుంది కానీ ఆ బావిలో లేడీస్ మాత్రమే స్నానాలు చేస్తారు, బాయ్స్ అయితే వెళ్ళరన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక అతను ఇంటర్నెట్ అయితే చూస్తున్నాడు. సో మాకు నెట్ కావాలంటే, బాగా ఎక్కువ సిగ్నల్ రావాలంటే ఇక్కడికే వస్తుంటాం అన్నమాట. సో నేనైతే వీడియో అప్లోడ్ చేయాలంటే ఇక్కడికే వస్తుంటాను, ఈ ప్లేస్కేనమాట. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఆ ఊర్లో అయితే టవర్ ఉందన్నమాట. సో అందులో ఉండే టవర్ సిగ్నల్స్ మా ఊరికైతే వస్తుంటాయి. సో ఇక్కడైతే వన్ ఎంబీపీఎస్ వరకు సిగ్నల్ అయితే వస్తుంది. నాకు వీడియో అప్లోడ్ చేసుకోవడానికి ఇదే మంచి ప్లేస్ అన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే ఇందాక చూపించాను కదా చింత చెట్ల లోపల ఇంటర్నెట్ అయితే చూస్తామని. సో ఇదిగోండి, ఈ చింత చెట్ల లోపలే ఇంటర్నెట్ అయితే చూస్తాము.
వీడియో
మంచి గాలి అయితే వీస్తుంది వేసవికాలంలో. అందుకు ప్రతి ఒక్కరూ ఇక్కడికే వచ్చి ఇంటర్నెట్ చూసుకుంటుంటారనమాట.
తెలియదురా. Finger gloves.
కొంతమంది అయితే పడుకుని పోతుంటారు అక్కడే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎంతమంది ఉన్నారు. సో అందరూ ఇంటర్నెట్ చూసుకున్న వాళ్ళేనమాట. సో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తున్నారు. వీళ్ళందరూ ఇంటర్నెట్ చూస్తున్నారు. ఇక్కడ పడుకుంటే ఇంకా స్వర్గమేనమాట ఎండాకాలంలో. ఎందుకంటే ఇదే మాకు మంచి ప్లేస్ ఎండాకాలంలో. ఇంటర్నెట్ కూడా వస్తది, మంచి గాలి కూడా వీస్తదన్నమాట. సో చూడండి, వీళ్ళైతే గుంపుగా ఏదో చూసేస్తున్నారు. సో ఇలా ఉంటదన్నమాట మా ఊర్లో అయితే. మీ ఊర్లో అయితే ఎలా ఉంటుందో కొంచెం కామెంట్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే వీళ్ళందరూ ఫ్రీ ఫైర్ ఆడుకుంటున్నారు. ఎండాకాలం వస్తే చాలు ఈ చింత చెట్ల కింద ఫుల్గా జనాలు ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.